Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి షూ సైజును ఏ విధంగా ఆన్లైన్లో మనము submit చేయాలి, ఎంటర్ చేసి అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అయినప్పటికీ ఈ వీడియో ఆల్రెడీ మీకు అందరికి రీచ్ అయి ఉంటుంది వాట్సాప్లో మరి ఇతర యూట్యూబ్ వీడియోల ద్వారా. అయినప్పటికీ కొన్ని కొన్ని సమస్య ఉందని చెప్పేసి మనకు కాల్ చేస్తా ఉన్నారు. సో అది సమస్య అయితే కాదు, చిన్న పరిష్కారం అయితే ఉంది, చిన్న సొల్యూషన్ మీకు నేను చెప్తాను. ఆన్లైన్లో ఎంటర్ చేసినప్పటికీ మేము ఎంటర్ చేసినటువంటి మరి మెజర్మెంట్ అనేది మళ్ళీ మేము submit చేసే సమయానికి అది స్కిప్ అయిపోతుంది, అది ఉండడం లేదు అక్కడ మెజర్మెంట్ అనేది అని అంటున్నారు. దానికి చిన్న సమస్య ఉంది, సమస్య పరిష్కారం అనమాట. సో అన్ని క్లియర్గా చెప్తాను. అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ అయితే ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుంది అనమాట. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మీరు లీప్ యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత సో లీప్ యాప్లో స్కూల్ లాగిన్ అవ్వాలన్నమాట. స్కూల్ లాగిన్, మీ ఇండివిజువల్ లాగిన్ అయితే కాదు. స్కూల్ లాగిన్ ఏంటంటే ఇక్కడ మీకు యూజర్ నేమ్ దగ్గర స్కూల్ యూడైస్ కూడా ఎంటర్ చేస్తారు. తర్వాత పాస్వర్డ్ దగ్గర మీ స్కూల్ లాగిన్ పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేస్తే మీకు నేను స్లైడ్స్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఈ విధంగా అనేది మీకు ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీకు గవర్నెన్స్ అనేది ఉంది కదా, సో ఈ గవర్నెన్స్ మీద మీరు క్లిక్ చేయాలి. ఈ గవర్నెన్స్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఏ విధంగా వస్తుందని మీకు నేను స్లైడ్స్ రూపంలోనే అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీకు ఏదైతే కనబడుతుందో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీరు సమగ్ర శిక్ష మీద మరి ఎంటర్ చేయాలన్నమాట. సో సమగ్ర శిక్ష మీద ఎంటర్ చేస్తే మీకు ఏ విధంగా వస్తుందంటే సో ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ఏదైతే ఇక్కడ టైల్ ఉందో ఇక్కడ మీరు దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఈ విధంగా మొత్తం డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా కనపడుతుంది అనమాట. సో ఇక్కడ ఈ డాష్ బోర్డ్ మీరు చూడండి ఒకసారి. ఇక్కడ డాష్ బోర్డ్ అనేది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీకు అకాడమిక్ ఇయర్ అనేది ఇక్కడ two thousand twenty four twenty five ఉంటే కన్నా two thousand twenty five twenty six అనేది మీరు అక్కడ క్లిక్ చేయగానే ఇయర్స్ వస్తాయి. Two thousand twenty five twenty six choose చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మాడ్యూల్ ఏదైతే ఉందో ఆ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ ఈ విధంగా స్క్రీన్ అనేది కనపడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు షూ సైజుకి సంబంధించినటువంటి క్యాప్చరింగ్, షూ సైజుకి సంబంధించినటువంటి రిపోర్ట్, ఇక్కడ రిక్రూట్మెంట్ ఇక్కడ రిక్రూట్మెంట్ అనేది కనపడుతుంది అనమాట. సో మీకు మెయిన్ ఏంటంటే షూ సైజ్ క్యాప్చరింగ్ దగ్గర మీరు ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే సో ఇక్కడ నెక్స్ట్ స్క్రీన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ మీకు క్లాసెస్ ఉంటాయి, మీరు బాగా గమనించవచ్చు. ఇక్కడ సిక్స్త్ క్లాస్ అనేది ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మరి ఇక్కడ నేను ఆల్రెడీ submit చేసిన కాబట్టి ఇక్కడ జీరో అని చూపిస్తుంది. అంటే సిక్స్త్ అంతా కంప్లీట్ చేసిన కాబట్టి ట్వంటీ ఫోర్ మెంబర్స్ కానీ స్టూడెంట్ టు బి సబ్మిటెడ్ అని ఇక్కడ మీకు కనబడుతుంది కదా. సో టోటల్గా నేను అన్ని submit చేసినాను. పెండింగ్ ఉంటే కనుక ఇక్కడ మళ్ళీ నెంబర్ చూపిస్తుంది, పెండింగ్ లేదు కాబట్టి జీరో చూపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ నెక్స్ట్ చూస్తే ఇక్కడ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. అక్కడ సిక్స్త్ క్లాస్లో అయితే మీకు జీరో ఇచ్చింది. ఇక్కడ వచ్చేసి to be submitted to be స్టూడెంట్ సబ్మిటెడ్ టు బి అనే దగ్గర మరి ఇక్కడ నైన్టీన్ చూపిస్తుంది అనమాట. నైన్టీన్ టోటల్ అంటే నైన్టీన్ ఉన్నారనమాట. ఇందాక మీకు ట్వంటీ ఫోర్ స్టూడెంట్స్ ఉంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ లేరు కదా, సో జీరో ఉంది. నేను submit చేసిన కాబట్టి సిక్స్త్ క్లాస్కి ఆ విధంగా చూపిస్తుంది. submit చేయని వాళ్ళు ఈ విధంగా చూస్తుంది. మీకు ఇవన్నీ ఐడియా ఉండి ఉంటాయి. సో నేను ఇంకా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను ఒకసారి క్లియర్గా. సో ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ క్లాస్ మీద అనేది మీరు ఇప్పుడు సపోజ్గా నేను సెవెంత్ మరి submit చేయాలనుకుంటే సెవెంత్ క్లాస్ మీద మీరు టచ్ చేయాలన్నమాట. సో అంటే టోటల్గా మీకు ఇక్కడ వరకు మీరు ఇది ఎక్కడ టచ్ చేసినా కూడా మీకు సెవెంత్ క్లాస్ అనేది ఓపెన్ అవుతుంది. సో నెక్స్ట్ స్లైడ్స్లో మీకు చూపిస్తాను. ఓపెన్ అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఈ క్లాస్ అనేది మీరు ఏ క్లాస్ అయితే చూస్ చేసుకుంటారో ఆ క్లాస్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. ఆ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క నేమ్స్ అనేది మీకు క్లియర్గా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చైల్డ్ నేమ్ అనేది చూపిస్తుంది. తర్వాత మీరు షూ సైజ్ ఎంటర్ చేయాల్సింది ఇక్కడ. సో అందరికి తెలిసి ఉంటుంది. కాకపోతే ఇక్కడనే సమస్య ఏంటంటే సో మీరు టోటల్గా అన్ని ఎంటర్ చేసి submit చేయడానికి వెళ్తే మీకు మళ్ళీ స్కిప్ అవుతుంది అనమాట. అంటే మీరు submit చేసినటువంటి బ్యాక్ ఎండ్లో మీకు చూపించవు. సో అవి స్కిప్ అయిపోతుంది. ఆ విధంగా కాకుండా ఒక త్రీ మెంబర్స్ కానీ ఫోర్ ఫోర్ స్టూడెంట్స్ కానీ ఫైవ్ స్టూడెంట్స్ కానీ ఎంటర్ చేసి ఫోర్ ట్రై చేయండి. మ్యాక్సిమం ఫోర్ స్టూడెంట్స్ అట్లా ఎంటర్ చేసేసి మీరు మరి మరి ఇక్కడ submit మీద క్లిక్ చేసినట్టయితే submit ఆప్షన్ అనేది కింద ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను ఇక్కడ. సో submit ఆప్షన్ అనేది మీకు కింద ఉంది కదా, సో ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. సో ఇది మీరు స్క్రోల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైతే ఇప్పుడు టచ్ చేయగానే కీబోర్డ్ అనేది వస్తుంది. అది నెక్స్ట్ స్లైడ్స్ లో మీకు చూస్తున్నాను చూడండి. మీరు ఇట్లా టచ్ చేయగానే మీరు షూ సైజ్ ఎంటర్ చేయడానికి ఇక్కడ షూ సైజ్ దగ్గర ఎంటర్ చేయగానే మీకు ఇక్కడ కీబోర్డ్ అనేది మీకు కనపడతా ఉంది. మీరు చూడవచ్చు. ఈ కీబోర్డ్ లో మీరు ఎంటర్ చేయొచ్చు. సో మీకు కీబోర్డ్ ని ఇక్కడ బ్యాక్ ఇక్కడ యారో ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి ఒక ఫోర్ స్టూడెంట్స్ మీరు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ బ్యాక్ యారో మీద కీబోర్డ్ మీద క్లిక్ చేస్తే మీకు submit ఆప్షన్ అనేది కింద కనబడుతుంది అనమాట. సో ఈ విధంగా మీకు submit ఆప్షన్ కనపడుతుంది. ఈ submit ఆప్షన్ మీరు క్లిక్ చేసినట్లయితే submit అయిపోతాయి. సో submit చేసిన తర్వాత మళ్ళీ మీరు ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఎడిట్ చేసుకోవచ్చు అనే దానికోసం నేను ఈ స్లైడ్ చూపిస్తున్నాను. సో ఇక్కడ మళ్ళీ మీరు యారో మార్క్ అక్కడ క్లిక్ చేయగానే కర్సర్ పాయింట్, సో మీకు మళ్ళీ కీబోర్డ్ అనేది వస్తుంది. మరి ఏదైనా షూ సైజులు ఏమైనా తప్పుగా ఎంటర్ చేసి ఉంటే కూడా మరి కరెక్షన్ చేసుకోవచ్చు. మళ్ళీ submit చేస్తే అక్కడ మీరు రెక్టిఫై చేసుకుని submit చేసినట్లయితే రెక్టిఫై అవుతుంది అనమాట. మళ్ళీ అయినా కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. మరి అక్కడ submit చేసిన తర్వాత submit మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది, మీరు చూడొచ్చు. సో submit మీద క్లిక్ చేస్తే మీకు స్క్రీన్ మీద చూపించినట్టుగా ఈ విధంగా వస్తుంది, సక్సెస్ఫుల్ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. మీరు ఓకే మీద క్లిక్ చేస్తే ఓకే అవుతుంది అనమాట. సో మళ్ళీ మీకు submit అయినా లేదా అనేది కూడా మీరు అంటే ప్రతిసారి మీకు ఈ విధంగా సక్సెస్ఫుల్ సబ్మిటెడ్ అని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ స్క్రీన్ ఏ విధంగా వస్తుందంటే ఈ విధంగా వస్తుంది అనమాట. అంటే మీరు మళ్ళీ బ్యాక్ వస్తుంది, ఈ విధంగా షూ సైజ్ క్యాప్చరింగ్ దగ్గరికి వస్తుంది. సో మళ్ళీ మీరు షూ సైజ్ క్యాప్చరింగ్ మీద క్లిక్ చేసి మళ్ళీ ఏ క్లాస్ అయితే మీరు క్లిక్ మరి చూజ్ చేసుకోవాలి. ఆ క్లాస్ మీద చూజ్ చేసుకుంటే మళ్ళీ ఆ క్లాస్లో ఉన్న డీటెయిల్స్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. ఈ విధంగా మీరు టోటల్గా అన్ని మరి ఇక్కడ షూ సైజ్ ఎంటర్ చేసి మెజర్మెంట్ వెళ్ళొద్దండి. ఒక ఫోర్ మెంబర్స్ అట్లా ఎంటర్ చేసిన తర్వాత submit మీద క్లిక్ చేసినట్లయితే సక్సెస్ఫుల్గా మీకు submit అవుతా ఉన్నాయి. ఆ విధంగా submit చేసుకోండి. ఇది మీకు క్లియర్గా నీకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇది మీకు మరి నేను అందించ మీకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ మరి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే మాత్రం వాచ్ చేయండి, లైక్ చేసి మాత్రం ఎక్కువ మెంబర్స్ అయితే రీచ్ అవుతుంది. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.